నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు ఒక వ్యక్తి జాతకం చూపించుకున్నప్పుడు జాతకం ప్రకారం మనకి ఏ రాశి ఉంటుందో దాన్ని బట్టి మన ఫ్యూచర్, అంటే మీకు ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్ వస్తుంది కానీ మీరు ఒక పొలిటికల్ ఈ విధంగా ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. మనం జాతకం ప్రకారంగా నమ్మాలంటారా, లేదా మనం చేసుకున్న కర్మానుసారం ఏ విధంగా ఉంటుందో అలా జరుగుతుందంటారా?
ఒకటి జాతక చక్రం డెఫినెట్గా మనం జాతక చక్రాలను బేస్ చేసుకుని పిల్లడు పుట్టగానే ఫస్ట్ మనం పిల్లలు పుట్టగానే ఫస్ట్ ఏం చేస్తాం, వెళ్ళి వాళ్ళు ఏ టైంకి పుట్టారు, ఏ రోజు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ ఫస్ట్ జాతక చక్రం వేయించేసి ఆ బుక్ అలా పక్కనే ఉంటది అనమాట కదా.
అవును.
అయితే యా డెఫినెట్గా జాతకం ప్రాపర్గా చూస్తే ఓకే, అంటే కొంతమంది జస్ట్ ఈ మధ్య అంతా కంప్యూటర్ జాతకం అయిపోయింది కదా, కంప్యూటర్లో టకటకా టైప్ చేసేస్తాం, 5 minutesలో చూసేస్తాం, అంత కింద అంత డీటెయిల్స్ ఉంటాయి.
అవును. చూసేసి చెప్పేస్తున్నారు.
సో అది కాకుండా జాతక చక్రాలు ఒకప్పుడు చాలా డీటెయిల్డ్గా వేసేవాళ్ళు అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉండేదంటే, ఈ మధ్య ఏంటంటే ఎవరన్నా ఆస్ట్రాలజర్ అయిపోవచ్చు, ఎవరన్నా అన్నీ చేసేయచ్చు. అయితే ఆ ఏజ్ ఓల్డ్ మెథడ్ ఏదైతే ఉందో, మనం మామూలుగా మాన్యువల్గా ఒక జాతక చక్రం వేసి దాంట్లో గ్రహాలు ఎట్లా ఉన్నాయి, మనం ఏ టైంలో పుట్టినప్పుడు మన ఏ రాశి ఏ గ్రహం మనకి ఏది అనుకూలంగా ఉంది, ఏ హౌసెస్ అంటాం కదా, 12 హౌసెస్ ఉంటాయి జాతక చక్రంలో, ఏ ఇంట్లో ఏ రాశి ఉంది, దాని వలన మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ ప్రాపర్గా చూస్తే గనక మనకేమవుతుందంటే జనరల్గా చూస్తాం.
ఓకే.
ఈ మధ్య కాలంలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ థింగ్ ఏ రోజు మంచిది, ఓకే. ఇంతకుముందు నార్మల్ డెలివరీస్ అయిపోయాయి. నాకు ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, ఇంత ఈ మధ్య నా ఆలోచన ఎట్లా ఉంటుందంటే, నా థాట్ ప్రాసెసే, ఇప్పుడు మనం జాతకాలు వేసేస్తాం అందరిది. ఒకప్పుడు ఏంటంటే డెలివరీస్ అన్ని నార్మల్ డెలివరీసే ఉండేవి కదా. అంటే భగవంతుడు డిసైడ్ చేసిన టైంకి ఆ బేబీ భూమి మీదకి రావాలి కదా.
అవును.
అమ్మకి 9 నెలలు నిండాక, తల్లికి 9 నెలలు కంప్లీట్గా నిండిపోయిన తర్వాత ఏదో ఒక రోజు సడన్ గా పెయిన్స్ వస్తాయి. ఆ పెయిన్స్ వచ్చి న్యాచురల్ బర్త్ ఏదైతే తీసుకుంటాడో అట్లాంటి బేబీస్ న్యాచురల్ గా దైవానుగ్రహం ఉండి ఆ టైంకి తన భూమి మీద పడాలి అని ఉంది కాబట్టి ఆ టైంలో వచ్చి వాళ్ళ జాతకాలు నాకేమనిపిస్తుంది అంటే, ఈ మధ్య కాలంలో జాతకాలు ఎందుకు సరిగా వర్కౌట్ అవ్వట్లేదు, ఎంత చేసినా కానీ జాతక చక్రం జాతకంలో అన్నీ బాగున్నాయి కానీ మా పిల్లోడి లైఫ్ ఏంటి ఇట్లా ఉంది అట్లా ఉంది అనుకునే వాళ్ళకందరికీ నా అనాలిసిస్, నా ఆన్సర్ ఏంటంటే, ఇంతకు ముందులాగా ఇప్పుడు లేదు. మనం టైము, డేటు, ఏకాదశి, శనివారము, సోమవారం పౌర్ణమి, గురువారము పౌర్ణమి ఉన్న రోజు, లేకపోతే ఒక పంచమి శుక్రవారం ఉన్న రోజు కావాలని వెళ్ళి డెలివరీస్ చేయించుకుంటారు ఇప్పుడు.
అవును, ఇప్పుడు నడుస్తుంది అదే.
అవునా? ఇప్పుడు ట్రెండ్ అదే కదా.
అవును.
అంటే you're forcing something on your baby అంతే, నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఈ సిజేరియన్స్ అన్ని ఏ రోజు మంచిదైతే ఆ రోజు వెళ్ళి డెలివరీ చేయించుకోవడం అంటే పాపం వాళ్ళని కూడా మనం ఇంట్లోకి ఏదో వస్తువు అది తెచ్చుకున్నప్పుడు ఏదైతే మంచి రోజు అట్లా చూస్తామో పిల్లల విషయంలో కూడా అలాగే చేస్తున్నాం. సో బేసిక్గా ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటంటే హెల్త్ పరంగా ఇవన్నిటి పరంగా చూసుకుంటే first normal deliveries are always good. అలా నార్మల్ డెలివరీస్ అయిన బేబీస్ జాతకాలు I think perfect గా మ్యాచింగ్ ఉంటుంది.
ఈ సి సెక్షన్స్ అయ్యి మనం మంచి రోజు చూసి ఎతికి చేయించుకున్న బేబీస్ జాతకాలు I don't think they are matching, ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదేమో అని నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఓకే, సో ఇవన్నీ ఇలా ఉంటే సెకండ్ది ఏంటంటే ఇప్పుడు మనం జనరల్గా ఒక రాశి వాళ్ళకి ఎట్లా ఉంటుంది, ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేస్తాం.
ఓకే.
సో మేషరాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. సో ఆ కోట్ల మందికి అందరూ లక్షాధికారులు అయిపోతారా అంటే అవ్వలేరు.
అయిపోయింది.
సో అందుకని ఏం చేస్తారంటే ఇప్పుడు ఎవరైనా కానీ నేను కానీ రాశి ఫలాలు చెప్పినప్పుడు కానీ ఇంకా వేరే ఆస్ట్రాలజర్స్ అయినా రాశి ఫలాలు చెప్పేటప్పుడు జనరల్గా చెప్పేస్తారు. స్పెసిఫిక్గా కావాలంటే మీ కర్మ ఫలాలు ఏంటి, మీరు పాస్ట్ లైఫ్ నుంచి ఎన్ని కర్మలు ఇప్పుడు క్యారీ చేశారు, ఆ పాస్ట్ లైఫ్ కర్మాస్ సంచిత కర్మలు దాంట్లో నుంచి ఇప్పుడు మీ లైఫ్లో ఎటువంటి దాని పరిణామాలు ఏంటేంటి ఉన్నాయి, మీరు ప్రతి లైఫ్లో అంటే మీకు ఇప్పుడున్న లైఫ్ కంటే ముందు ఎన్నో మీ లైఫ్స్ ఉంటాయి, ఆ లైఫ్స్లో మీరు అక్యూములేట్ చేసుకున్న అంటే మొత్తం కూడబెట్టుకున్న పుణ్యం పాపం వీటన్నిటి ఫలితాలు ఇప్పుడు మనం గోత్రూ అవ్వాల్సిందే.
అవును.
కాబట్టి ఇండివిజువల్గా జాతకం చూపించుకున్నప్పుడు మనకి ఆ డీటెయిల్స్ తెలుస్తుంది అనమాట. మీ 5th house 6th house ఇవన్నీ చూస్తే మనం ఎన్ని కర్మలు అక్యూములేట్ చేసుకున్నాం, ఏం చేసుకున్నాము, ఇవన్నీ మనకు తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకుని ఇండివిజువల్గా మనం పరిహారాలు చేసుకుంటే గనక అందులో నుంచి మనం చిన్న చిన్న పరిహారాలు అవన్నీ చేసుకుంటూ ఉంటే మనం అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి వీలవుతుంది.
ఇప్పుడు అంటే ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా కొద్దిలో పోయిద్ది అంటారండి ఏదైనా రెమెడీస్ చేసుకుంటే మనం?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము జాతకాలు చూపించుకున్న తర్వాత మీకు మీ పితృదోషాలు ఉన్నాయి లేదా మీ సంచిత కర్మ మీ కర్మ ఫలితాలు చాలా ఉన్నాయి అని చెప్తారు.
అవును.
మనం ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా ఒక 60% మాత్రమే రిలీఫ్ ఉంటుంది. ఓకే, మిగతా 40 ఏంటంటే మనము ఇప్పుడున్న లైఫ్ని ఎట్లా లీడ్ చేస్తున్నాము, ఇప్పుడు ఈ కరెంట్ లైఫ్లో మనం ఎంత బాగా ప్రతి ఒక్కటి అంటే మనం ఏవేవైతే చేయాలో అవి చేస్తూ ఏవైతే చేయకూడదో అవి చేయకుండా ఉంటే మైండ్ఫుల్నెస్ అంటాం. కొంతమంది అంటే నాకు నా గ్రహాలే బాగాలేదు అందుకే నేను ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అయిపోతున్నాను అనుకుంటాం. కానీ మనకు తెలుసు మన గ్రహాలు బాగోలేనప్పుడు ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి. సో మీరు చేసే పూజలు ఇవన్నీ ఒక 60% మీ పాపకర్మల్ని తగ్గిస్తే ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఎట్లా ఉంటున్నారు, మీరు ఏమేం చేస్తున్నారు, మీరు ఎటువంటి సాధనలు చేస్తున్నారు, ఎటువంటి మంచి పనులు చేస్తున్నారు, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఎట్లా ఫుల్ఫిల్ చేస్తున్నారు, ఇవన్నీ ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తల్లిదండ్రుల్ని చూసుకోలేని పిల్లలు ఇప్పుడు చాలా ట్రెండింగ్ అదంతా, అవునా? చాలా ప్లేసెస్లో అదే ప్రాబ్లం ఉంది. తల్లిదండ్రుల్ని చూసుకోరు కానీ వాళ్ళు విపరీతమైన పూజలు చేస్తూ ఉంటారు ఆ పిల్లలు.
అవును.
నోములు, వ్రతాలు, దాన ధర్మాలు ఎన్ని చేసినా మీకు ఏ పూజ ఫలించదు. అన్లెస్ because భగవంతుడి ఆశీర్వాదం కంటే కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా చాలా ఇంపాక్ట్ అవుతుంది మీకు. కాబట్టి అమ్మా నాన్నని చూసుకోకుండా, తల్లిని చూసుకోకుండా, తండ్రిని చూసుకోకుండా వాళ్ళని తీసుకెళ్ళి ఏదో ఎక్కడో వదిలేసి, లేకపోతే ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళని హెరాస్ చేసేసి, మీరు మాత్రం మీ పుణ్యం కోసం మీరు బోల్డని పూజలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, ఆర్ఫనేజెస్, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఇవన్నిటికీ ఎంత వెళ్ళినా మీకు అక్కడ సున్నా, ఏమీ రాదు, రిజల్టే ఉండదు.
రిజల్ట్ ఉండదు.
అది బ్యాలెన్స్ చేయాలంటే వీళ్ళతో పాటు అవన్నీ చేసుకోవాలి, వీళ్ళని చూసుకుంటూ అవన్నీ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క ఇష్యూ ఉంటుంది, తల్లిదండ్రులతో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. But all said and done, ఇవన్నిటికంటే ఇంపార్టెంట్గా తల్లి, కన్న తల్లి ఎప్పుడైతే అమ్మ అవసరం అంటాం కదా, వాళ్ళ అమ్మ ఎప్పుడైతే నిజంగా బాధపడుతుందో, నా కొడుకు ఇంత నీచుడా అన్న, నా పిల్లలు ఇంత భయంకరంగా నన్ను బిహేవ్ చేయాలి అన్న ఒక థాట్ వస్తుంది కదా, అట్లా వచ్చి తల్లి ఎప్పుడైతే శాపం పెట్టేస్తుందో అటువంటి పిల్లలు జీవితంలో పైకి రారు. కాబట్టి ఇదంతా ఆస్ట్రాలజీ డీప్గా చదువుకుంటూ ఉంటే మనకు అందులో అర్థమవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఎంత చేసినా ఈ లైఫ్లో మనం చేసే, అంటే మీ చేసే పూజలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకా మీరు ఇప్పుడు ఉన్నప్పుడు మీకున్న responsibilities as a wife, as a husband, as a brother, sister, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ మీరు ఎట్లా ఫుల్ఫిల్ చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
బేస్ అయి ఉంటుంది. చాలా చక్కగా తెలియజేస్తారు ma'am. Thank you so much.
నమస్తే మా.